హాయ్ అండి, ఈరోజైతే ఉండ్రాళ్ళ తద్దండి. ఉండ్రాళ్ళ తద్ది అయినా సరే అట్ల తద్ది అయినా సరే శుక్రవారం మంగళవారం వస్తే తద్ది ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే మంచిదంటారు కదా. ఈరోజు చేద్దామని ఉదయమే లేసేసామండి. మూడు గంటలకల్లా లెగిసి వంట చేసుకుని పూజ అయితే చేసుకోవాలి కదండి, శుక్రవారం కదా. మళ్ళీ భోజనం చేసిన తర్వాత పూజ చేసుకోవడం ఎందుకని ఫస్టే పూజ చేసేసుకుంటున్నాను. నేను, మా అమ్మాయి, మా కోడలు ముగ్గురం కూడా తద్ది ఉపవాసం ఉన్నామండి. మా అమ్మాయి కోడలు వంట చేస్తుంటే నేనైతే పూజ చేసేసుకుంటున్నానండి. ఇంత మార్నింగే లేచి ఫోర్ కల్లా పూజ చేసుకుంటుంటే చాలా హ్యాపీగా ఉందండి. మనం ఎప్పుడైనా సరే పూజ చేసుకుంటుంటే చాలా పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి కనుక మనసంతా చాలా సంతోషంగా ఉంటుందండి. డైలీ కూడా ఐదు టు ఆరు మధ్యలో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. కానీ డైలీ అంత ఉదయమే చేయాలంటే అవ్వదు కదా. సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయిపోతుంది నాకు పూజ చేసుకునే టైం అయితే. తద్ది ఉపవాసం చేసేవాళ్ళు ఉదయమే నాలుగున్నర కల్లా భోజనం చేసేయాలండి. అందుకే నేను నాలుగు గంటల కల్లా పూజ చేసేసుకున్నాను. పావు గంటలో చేసేసుకున్నానండి పూజ అయితే. నాలుగున్నర నుండి ఐదు లోపల భోజనం అయితే చేసేయాలండి. ప్రతి శుక్రవారం కూడా నేను పూజ చేసుకునే సమయంలో భ్రమరాంబికాష్టకం, లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ కూడా చదువుకుంటానండి. ఈ రోజైతే అన్నీ చదివితే టైం ఎక్కువ పట్టేస్తుంది కదా అని పావు గంటలో పూజ అయితే చేసేసుకున్నాను. ఇలా తద్ది ఉపవాసం ఉన్నప్పుడు కంపల్సరీ మొహాన్ని పసుపు రాసుకుని కంటికి కాటికైతే పెట్టుకోవాలంటండి. మా అమ్మ అయితే అలా చెప్పేది. ఇలా పూజ అయిన తర్వాత భోజనానికి అయితే కూర్చున్నామండి. అరటికాయ దుళ్ళు అయితే చేశానండి. అరటికాయ దుళ్ళలో నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుంది కదా. అరటికాయలు కుక్కర్లో పెట్టి ఉడికించేసిన తర్వాత పసుపు, కారం, ఉప్పు వేసి స్మాష్ చేసి తాలింపు పెట్టానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే గోంగూర పచ్చడి కూడా చేశాను. ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుని జీలకర్ర, కొద్దిగా మినపప్పు, అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుని గోంగూర బాగా ఎర్రగా వేపిన తర్వాత పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. ఇంత ఉదయమే భోజనం చేస్తున్నాం కాబట్టి పప్పు టమాటా అయితే టేస్ట్ బాగుంటుంది కదా అని పప్పు టమాటా కూడా వండుకున్నామండి. అలాగే పెరుగు కూడా. తర్వాత భోజనం అయిన తర్వాత తాగడానికి టీ కూడా కాసేసుకున్నామండి. టీ తాగకపోతే మళ్ళీ అలవాటు ఉంది కదా, హెడేక్ వస్తుందేమో అని టీ కూడా పెట్టుకున్నాము. ఇలా తెల్లవారుజామునే భోజనాలు అయిన తర్వాత పిల్లలు లేచేసరికి వాళ్ళకి దోశలు అయితే వేసేసామండి. పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా, దోశలు వేసి కొబ్బరికాయ పచ్చడి అయితే చేసేసాను. ఇలా పిల్లలకి దోశలు వేసి చట్నీ చేసిన తర్వాత పిల్లలు వేసిన తర్వాత టిఫిన్ పెట్టేసి స్కూల్కి పంపించేసామండి. ఉదయం భోజనం చేసిన తర్వాత సాయంకాలం వరకు మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం ఉండాలండి. సాయంత్రం మళ్ళీ బ్రష్ చేసుకోవాలండి. బ్రష్ చేసుకుని తల స్నానం చేసి పూజకన్నీ సిద్ధం చేసుకుని ఇలా కాలువ దగ్గర పూజ అయితే చేసుకోవాలి. మట్టితో గౌరీదేవిని చేసుకుని గౌరీదేవికి అయితే పూజ చేసుకోవాలండి. పసుపు వినాయకుడిని కూడా చేసుకోవాలి. గౌరీదేవికి పసుపు, కుంకుమ, పత్రిలు వేసి పూజ చేసుకున్న తర్వాత తోరణాలు కట్టుకుని కాలువరేవులో పూజ చేసుకోవాలండి. అక్కడ పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంట్లో చేసుకోవాలి. తోరణాలు పెట్టి పూజ చేసి ఆ తోరణాలు మళ్ళీ మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా పూజ అయిన తర్వాత హారతి ఇచ్చేసిన తర్వాత చెంబుతో నీళ్లు ముంచుకుని ఆవుతోక ముంచాలండి ఆ చెంబు నీళ్ళల్లోని.
ఆవు తోక ముంచిన నీళ్ళు అయితే మనం పూజ దగ్గర పెట్టుకోవాలి. మాకు దగ్గరలోనే ఆవులు ఉన్నాయి కనుక చెంబుతో నీళ్లు పట్టుకెళ్ళి ఆవు తోక ముంచి తెచ్చి పూజ దగ్గర పెట్టుకున్నామండి. ఇంటి దగ్గర పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంటి దగ్గర పూజ స్టార్ట్ చేసేసరికి సిక్స్ అయిందండి. పీటకు పసుపు రాసి గౌరీదేవికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకుని పీట మీద పెట్టి గౌరీదేవిని పూజ చేసుకోవాలి. అన్ని రకాల పత్తిర్లు తెచ్చుకుని పూజ చేసుకోవాలి. పసుపు ఆకు కూడా ఉండాలండి పూజకైతే. పసుపు మొక్క ఉంటుంది కదా, ఆ ఆకులు తెచ్చుకుని పూజ చేసుకోవాలి. మా అమ్మాయి, మా కోడలు, నేను అయితే ఇలా పూజ చేసుకున్నామండి. ఇలా తద్దికి ఉపవాసం ఉండటం కూడా హెల్త్కి కూడా మంచిదే అండి. ఆవు దగ్గర కూడా వీడియో తీద్దాం అనుకున్నానండి, ఎందుకంటే ఆవు పాలు తీస్తున్నారు. పాలు తీసేటప్పుడు వీడియో తీయకూడదు కదా, అందుకే తీయలేదు. ఫస్ట్ అయితే పసుపు వినాయకుడిని పూజించాలండి. పూజ చేసుకున్న తర్వాత బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టిన తర్వాత అప్పుడు గౌరీ పూజ చేసుకోవాలి. గౌరీదేవి మంత్రాలు ఏమన్నా వస్తే చదువుకోవచ్చు, లేదంటే ఓం శ్రీ గౌరీదేవి అయిన మహా అనుకుంటూ గౌరీదేవి పూజ అయితే చేసేసుకోవాలి. ఈరోజు ఎలాగా శుక్రవారం గనక లక్ష్మీ అష్టోత్తరం అలాగే మణిద్వీప వర్ణన చదువుకున్నామండి పూజ దగ్గర మేమైతే.
లక్షల లక్షల వాక్ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు, మణిద్వీపానికి మహానిధులు, పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు.
చెంబుతో నీళ్లు పెట్టి బొట్టు పెట్టి ఒక పువ్వు కూడా పెట్టి బీరాకులో ఐదు సలివిడుండ్రాళ్ళు, పసుపుండ, పోగునూలు వాయనంగా ఇవ్వాలండి. ఉండ్రాళ్ళు తద్ది కనుక కంపల్సరీ ఉండ్రాళ్ళు చేసుకోవాలండి. సలివిడి వడపప్పు ఇక్కడ పూజకి కావాలి, కాలువ దగ్గర పూజకి కావాలి కదా. నేనైతే కుడుములు, ఉండ్రాళ్ళు, సలివిడి వడపప్పు, అట్లు వేసానండి నైవేద్యంగా పెట్టడానికి. ఇలా పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం టిఫిన్ అయితే చేయాలండి. ఈ మధ్యలో మనం మంచినీళ్ళు కూడా తాగకూడదు. పూజ దగ్గర కూడా తీర్థం తీసుకోకుండానే పూజ చేసుకోవాలండి. మర్చిపోకుండా చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. పూజ అయిన తర్వాత ఉండ్రాళ్ళ తద్ది కథ అయితే వినాలండి. మనకు బుక్ ఉంటే బుక్లో చదువుకోవచ్చు, లేదంటే ఫోన్లో అయినా సరే పెట్టుకుని వినేయచ్చు. కంపల్సరీ ఉండ్రాళ్ళ తద్ది కథ విన్న తర్వాత అక్షంతలు తల మీద వేసుకోవాలి. తద్ది రోజు అయితే ఉయ్యాలు కూడా ఊగుతారండి. ఇంట్లో ఉయ్యాలు ఉంటే ఉయ్యాలు కూడా ఊగాలండి. లక్ష్మీ అష్టోత్తరము అలాగే మణిద్వీప వర్ణన చదువుకున్న తర్వాత హారతి అయితే ఇచ్చేసామండి. హారతి ఇచ్చేటప్పుడు మా అమ్మ చిన్న పాట అయితే నేర్పించిందండి, అది పాడుకున్నాము. గణాయిపతివమ్మ గౌరీదేవమ్మ నీవు మా తల్లివమ్మ, నీ పాద తీర్థములు పట్టివర తమ్ములు, పన్నీరు చిలకలు పార్వతీ గావించెను, మల్లెలు మొల్లలు మంచి విరజాజులు, సెంపంగి మొగ్గలు సన్న విరజాజులు, అమృతానంబుని కాంతిని కర్పించెను. ఏవమ్మ లక్ష్మీదేవమ్మ అయోధ్య రామునికి జయమంగళం, నిత్య శుభమంగళం. తోరణాలు అయితే కట్టేసుకోవాలి కదండి. మా అబ్బాయి అయితే మా కోడలకు కట్టాడు, మా కోడలు నాకు తోరణం కడుతుంది. నేనైతే మా అమ్మాయికి తోరణం కట్టానండి. ఇలా తోరణాలు కట్టేసుకున్న తర్వాత కంపల్సరీ నక్షత్ర దర్శనం అయితే చేసుకోవాలండి. నక్షత్రాలు కనపడుతున్నాయా లేదా అని చూసేసరికి చక్కగా నక్షత్రాలు కూడా వచ్చేసాయండి. చూసి అక్షంతలు వేసుకుని మేమైతే టిఫిన్ కూడా చేసేసామండి. సాయంత్రానికి అయితే అట్లు, వడలు, ఉండ్రాళ్ళు, కుడుములు చేసుకున్నామండి. అట్లలోకి అయితే కొబ్బరి పచ్చడి చేశానండి, చాలా బాగుంది. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి.